ఆకాశవాణి కుంభవాణి ఛానల్ను ఈరోజు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రారంభించారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ వర్చువల్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుంభ మంగళ్ సంగీతాన్ని కూడా ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఆకాశవాణి కుంభవాణి ఛానల్ రేపటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు మహాకుంభమేళాపై వివిధ కార్యక్రమాలను ప్రసారం చేస్తుంది. అమృత స్నాన్పై ప్రత్యక్ష వ్యాఖ్యానం కూడా ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమాలను నూట మూడు పాయింట్ ఐదు megahertz frequency, news on A I R app, waves ఓ ఓటీటీలో కూడా వినవచ్చు. ఈ కార్యక్రమంలో ప్రసార భారతి చైర్మన్ డాక్టర్ నవనీత్ కుమార్ సెహగల్, ముఖ్య కార్యనిర్వహణాధికారి CEO Gaurav Dwivedi, Akashvani director general doctor Pragya Paliwal Gaur, Doordarshan director general Kanchan Prasad, Akashvani, Doordarshan senior అధికారులు, పలువురు ప్రముఖులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కౌర్ సెహగల్ మాట్లాడుతూ.
आज कुंभवाणी का विशेष एफएम चैनल लॉन्च किया माननीय मुख्यमंत्री उत्तर प्रदेश योगी आदित्यनाथ जी ने उसे शुरू किया है। माननीय प्रधानमंत्री जी की जो उनका लक्ष्य है, विकसित भारत के साथ साथ भारत की जो सनातन जो सांस्कृतिक विरासत है, उसको न केवल सहेजना बल्कि उसको प्रफुल्लित और उसको आगे बढ़ाना, उस उद्देश्य से ये इस आयोजन को जन जन तक पहुंचाना हमारा लक्ष्य है।
మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు కొరకు విస్తృత సమాచార సేకరణకు ఏర్పాట్లు చేస్తున్నామని నవనీత్ కుమార్ సెహగల్ చెప్పారు.